Hi friends, welcome to BSK education channel. Friends, ఈరోజు మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్తో ముందుకు వచ్చాం. తెలంగాణలో ఎస్ఐ మరియు పీసీ మెయిన్స్ సంబంధించి ఎగ్జామినేషన్ డేట్స్ అనేవి కన్ఫర్మ్ అయ్యాయి. ఎవరైతే అభ్యర్థులు ఎస్ఐ మరియు పీసీ మెయిన్స్ పరీక్షకు సన్నద్ధమవుతున్నారో వారి కోసం వరంగల్ పోలీస్ కమిషనరేట్ సిపి గారు డాక్టర్ వి రవీందర్ గారు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. మెయిన్ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులకు దాదాపు 19 ఉచిత గ్రాండ్ టెస్టులను నిర్వహించనున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి పేద నిరుద్యోగి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మార్చాలనే దృఢ సంకల్పంతో ఈ ప్రయత్నాన్ని చేస్తున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి టైం టేబుల్ వివరాలను కూడా ప్రకటించారు. దీనికి సుమార్గ్ అనే కార్యక్రమం ద్వారా ఈ అవకాశాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. సుమార్గ్ అనే కార్యక్రమానికి అతి ముఖ్యమైన కోఆర్డినేటర్గా సంపత్ ఆర్ఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని వివరాలను, ప్రతి ఒక్క అంశాన్ని సంపత్ ఆర్ఎస్ఐ గారు టోటల్గా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి టైం టేబుల్ వివరాలు చూసినట్లయితే ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 25 వరకు మొత్తంగా 19 గ్రాండ్ టెస్టులను నిర్వహించనున్నట్లు వరంగల్ సిపి గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి టైం టేబుల్ వివరాలను కూడా విడుదల చేశారు. దీంట్లో biology, physics, chemistry, Indian geography, Telangana geography మరియు ప్రతి వీక్లీ ఒక మెగా గ్రాండ్ టెస్ట్ మరియు అలాగే Indian history, current affairs mega grand test, current affairs and February March, English and Telugu grand test మరియు అలాగే polity mega grand test, Telangana ఉద్యమం చరిత్ర, ఎథిక్స్, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మరియు పీసీకి సంబంధించి 2 మెగా గ్రాండ్ టెస్టులను కూడా కండక్ట్ చేయనున్నట్లు తెలిపారు. మొత్తంగా ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 25 వరకు ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ మరియు ఎస్ఐ ఎగ్జామ్స్కు మెయిన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ఉపయోగపడనుంది. దీనికోసం కాకతీయ యూనివర్సిటీలోని ఫిజిక్స్ ఆడిటోరియం నందు సాయంత్రం 4:30 గ్రాండ్ టెస్ట్ నిర్వహించబడును. డైరెక్ట్గా వచ్చి పరీక్ష ఎవరైనా రాసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే అభ్యర్థులు వరంగల్ కమిషనరేట్ పరిసర ప్రాంతాల్లో ఉంటారో వారు ఇక్కడ ఇచ్చిన అడ్రస్కు సాయంత్రం 4:30 గంటలకు వచ్చి ఈ ఎగ్జామ్ను అటెంప్ట్ చేయవచ్చు. దీనికి ఎటువంటి ఫీ చెల్లించిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి, మెయిన్ ఎగ్జామినేషన్కి అటెంప్ట్ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి పరీక్షకు హాజరు కావచ్చు. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, నాకు రిప్లై పడుతుంది. మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన BSK education channel subscribe చేయండి. Thank you for watching.